Baahubali the conclusion. ఇప్పుడు ఈ సినిమాపై ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఇది ఒక చోట కాదు, ఒక మేనియాలా తయారై ఎంటైర్ ఇండియా మొత్తం ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చలో బాహుబలి గురించి ఓ సామాన్య ప్రేక్షకుడి అభిప్రాయాన్ని మనం తీసుకుందాం. ఎందుకంటే సినీ ప్రేక్షకుల్లో చాలామంది ఉంటారు, అన్ని సినిమాలు చూస్తుంటారు, కానీ వాటి మీద ఎనాలిసిస్ చేసి చూసేవాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఏదో సినిమా చూద్దామని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ ఓ సినిమాని ఎనలైజ్ చేసి చూసేవాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి ఎనలైజ్ చేసి చూసే ఓ సినీ సామాన్య ప్రేక్షకుడు Baahubali 2 కంక్లూజన్పై ఏమనుకుంటున్నాడో ఒకసారి చూద్దాం. Baahubali 2 ఈరోజు సాయంత్రం 9:30 గంటలకు హైదరాబాద్లో షోలు వేస్తారంటున్నారు. మామూలుగా అయితే రేపు రిలీజ్ అవుతుంది. ఈ Baahubali 2 సినిమాకు ఇంత హైప్ రావడానికి మీరు అనుకునే కారణం ఏంటో చెప్పగలరా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆర్డ్ సినిమా. ఎందుకంటే తీసుకున్న కథ ఎవరు ప్రయోగం, ఇప్పుడు జానపదం కానీ పౌరాణికం కానీ ఆ రోజులు వెళ్ళిపోయినాయి. ప్రతి ఇప్పుడు ఈ వయసులో ఉన్న వాళ్ళేమో వాళ్ళ పాత రోజులు గుర్తు చేసుకుంటారు. ఈ జనరేషన్లో పిల్లలకి ఇలాంటి సినిమా కొత్త ఎక్స్పీరియన్స్, ఒక విజువల్ ఫీస్ట్. రెండోదేమో ఆ బ్లాక్ అండ్ వైట్ వెళ్ళిపోయినాక కలర్లో ఒక జానపదం కానీ పౌరాణికంగా తీయాలంటే ఎవరు సాహసించటల్లా. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్లో వచ్చిన చక్కగా దీంట్లో రావు, కలర్లో తీయాలంటే చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల, లేకపోతే వేసే నటుల సహకారం లేకపోవడం మూలంగాను జానపదం పౌరాణికాల జోలికి దాదాపు ఎవరు వెళ్ళాల. కానీ అలాంటి సబ్జెక్ట్ ఎన్నుకొని ప్రతి ఒక పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా అందరికీ ఇంట్రెస్ట్. బ్యాక్గ్రౌండ్ మనకి భారతదేశ బ్యాక్గ్రౌండ్లో ఒకప్పుడు అన్ని స్క్రీన్స్ మీద రాజ్యం వెళ్ళిన కథలు ఇవి. వాటిని తీసుకొని చక్కగా మలటంలో ఇతను కృతకృత్యుడయ్యాడు బాహుబలి డైరెక్టర్ రాజమౌళి. దాంతోనే అందరికీ అదే ఈ ట్రయాంగిల్ లవ్లు, స్మగ్లింగ్ స్టోరీలు ఇవన్నీ రొటీన్ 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 డిఫరెంట్గా ఉంది ఒకటి. కాబట్టి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరు చూద్దాం అనుకుంటున్నారు. రెండు, కథ జానపదం తీయాలంటే దాదాపు ఏదో సినిమాతో కొద్దిగా మిక్స్ అవుతానే ఉంటుంది అది పాత సినిమాలతో. కానీ కొద్ది డిఫరెంట్గా తీశాడు. గ్రాఫిక్స్ కానీ ఖర్చుకు వెనకాకుండా ధైర్యం చేసి తీశాడు. ఆ వన్లో దాదాపు అది ఒక టీజర్ కింద లెక్కేసుకోవచ్చు. కాబట్టి రెండు మీద ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగినాయి.
బాహుబలి సినిమా మొదటి భాగం చూసిన ప్రేక్షకులు బయటకు వచ్చేటప్పుడు ఒక 50 సంవత్సరాలు దాటిన ప్రేక్షకులకి సినిమా అంత బాగా నచ్చలేదు అన్న టాక్ ఒకటి వినిపించింది. దానికి కారణం ఏంటని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఒక మంచి భోజనం చేస్తున్నప్పుడు కూరన్నంతో చేయి కడుక్కోమంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఆ రోజు పరిస్థితి. సగంలో లేపి బలవంతంగా పెరుగన్నం వచ్చేడు, నెక్స్ట్ వీక్ రా మా ఇంట్లో పెరుగన్నం పెడతాము అంటే ఒక విందు భోజనాన్ని సగంలో ఆపి సగంలో వచ్చిన ఫీలింగ్ ఉంది. రెండోది ఏంటంటే విజువల్ ఎఫెక్ట్స్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, నెవర్ ఎక్స్పెక్టెడ్. ఒక హాలీవుడ్ ఆ టైప్ సినిమాలకి మనకి ఉండొచ్చు, కానీ మామూలుగా వీడి ఇండియన్ స్క్రీన్ మీద ఆ టైప్ విజువల్ ఎఫెక్ట్స్ లేవు. అది ఎవరు ఊహించింది కాబట్టి అందుకని అది కథలో ఆ చివరి ఊరిని ఓ పాల వంతు కథ చెప్పినా కానీ దాన్ని జనం బాగానే నీరాజనం పెట్టారు. సెకండ్ దాని మీద దాంతో మొత్తం స్టోరీ అంతా ఇప్పుడు సెకండ్లో ఉందంటున్నారు. కాబట్టి ఎక్కువ మంది అప్పుడు చూడని వాళ్ళు ఇప్పుడు చూసేవాళ్ళు అందరూ కూడా దీన్ని చూడాలని అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. రాజమౌళి ఆ విధంగా మార్కెటింగ్ చేయడంలో కూడా సక్సెస్ అయ్యాడు. ప్రతి ఒక్కరికి బాగా అట్టడుగు వర్గాలు ఉన్న స్లమ్ముల్లో దాదాపు చిన్న చిన్న పల్లెటూళ్ళలో కూడా ఎవరు సినిమాలు చూడని రోజుల్లో వాళ్ళు కూడా డిస్కస్ చేసుకునే స్థాయికి వచ్చింది ఇది. కాబట్టి ఇది సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను నేను.
దర్శకుడు రాజమౌళిని మంచి దర్శకుడిగా, గొప్ప వ్యక్తిగా ఫీల్ అవ్వచ్చా, లేకపోతే ఒక మంచి మార్కెటింగ్ మేనేజర్గా సక్సెస్ అయ్యాడని అనుకోవచ్చా?
రెండు ఉంటాయి. ఉదాహరణకి రిచర్డ్ అటెన్బరో గొప్ప డైరెక్టర్, గాంధీ సినిమా తీశాడు, కమర్షియల్గా ఏం డబ్బులు వచ్చినాయి. కానీ ఇతను ఉన్నాడు, రెండు ఉన్నాయి, కత్తికి రెండు వైపుల పదును అన్నట్టు సినిమా బాగా తీయనుగలడు. మరి సినిమా అనేది వ్యాపారం, అంతేకాని బుద్ధుడి మీద, అంబేద్కర్ మీద, గాంధీ మీద, వీళ్ళ మీద సినిమాలు తీసి సినిమా మంచిదని అందరూ అంటారు, ఎవరు చూడరు. సినిమా జనాన్ని రావాలంటే cinema is nothing but an entertainment. నువ్వు నీతులు చెబుతాను రండి కూర్చోండి బాసపెట్టలు వేసుకోండి అంటే ఎవరు రారు. కాబట్టి సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, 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 అది బేసిక్. అది మర్చిపోకుండా వాళ్ళు ఎవరు తీసినా కానీ ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకపోతే ప్లస్ మార్కెటింగ్ ఉండాలి. మార్కెటింగ్ లేకుండా నువ్వు చక్కటి నీతి సూత్రాలు భగవద్గీత మొత్తం నేను సినిమా తీస్తానంటే ఎవరైనా చూస్తారా? చూడరు. అంతకుముందు చేశారుగా ఈయన శ్రీకృష్ణుడిది, మొన్న సుబ్రహ్మణ్యరెడ్డి గారిది, అది శంకరాచార్యులు, ఏమైంది? సినిమా బాగుందంటారు, క్రిటిక్స్ బాగుందంటారు, సినిమా ఆడదు. కాబట్టి ప్రొడ్యూసర్లు ఆశపడకుండా ఇది విధంగా తీయాలంటే మధ్య మార్గం అనుసరించడమే కరెక్ట్.
యాక్చువల్గా బాహుబలి చిత్రం గురించి పబ్లిసిటీ కోసం ప్రొడ్యూసర్స్ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా 600 కోట్లు బిజినెస్ చేసిన చిత్రం విడుదలవుతుంది. దీనిపై మీ కామెంట్ ఏంటి?
ఎందుకంటే అది న్యూస్ ఐటమ్ అయిపోయింది. ఇప్పుడు ప్రత్యేకంగా దాని గురించి చర్చించుకోలేని వాళ్ళు రెండు రకాలు ఉన్నాయి అడ్వర్టైజ్మెంట్లో. మనం ఒక సినిమా తీసి పాజిటివ్గా తీసుకెళ్ళచ్చు, లేదా నెగిటివ్ పబ్లిసిటీ. దాంట్లో ఏదో అది ఉంది ఇది ఉంది కట్ చేశారంటే కూడా దాని గురించి కూడా చర్చించుకోవాలి. లేకపోతే దాంట్లో పలానా ఆయన వల్గర్గా తీశారంటే కూడా ఇలా కొంతమంది ఈ మధ్య తెలుసు మీకు, కొంతమంది డైరెక్టర్లు అట్లా నెగిటివ్ పబ్లిసిటీ నమ్ముకొని బయటకు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు మన ఇండస్ట్రీలో. ఇతను పాజిటివ్ పబ్లిసిటీలో ఎలా ఏ స్టేజ్కి వెళ్ళాడంటే సినిమా పేపర్ కాకుండా ఫ్రంట్ హెడ్లైన్స్లోకి ఎక్కే స్టేజ్కి వచ్చాడు. కాబట్టి ఇతనికి అవసరం లేదు, ఇతను న్యూస్ తయారు చేశాడు కాబట్టి ఇతను వేరే విధంగా ప్రమోట్ చేయాల్సిన అవసరం లేని ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు.
మొదటి భాగం ముగింపులో కట్టప్ప బాహుబలిని చంపే షాట్ వేసి ముగించాడు.
ఆ కారణం అంత గట్టిగా అనిపించకపోయినా, తీసే విధానంలో అంతగా డెప్త్ లేకపోయినా అది పార్ట్ 2 పై పడే ప్రభావం ఏమైనా ఉందంటారా?
అది ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఆ కారణం అందరూ ఊహించేది, ఊహించని బ్రహ్మ పదార్థం ఏం కాదు. Just like Karna and Bhishma, వాళ్ళకి అవతలాడి మీద ప్రేమ ఉన్నా భీష్ముడు అర్జునుడి మీద బాణాలు వేశాడు. అట్లానే కర్ణుడు సొంత తమ్ముడైన అర్జునుడి మీద కూడా వేశాడు, తమ్ముడని తెలుసు కూడా. ఎందుకు వేశాడంటే జస్టి చౌదరి పాట మీకు గుర్తుంది కదా, అట్లా వాళ్ళు ఆ కర్తవ్యానికి నిబద్ధుడై వాడు బంధాలు చూసుకో. అలాంటిదే ఇది. ఒక most loyal servant, he has to obey his queen's order. అదే అయి ఉండొచ్చు, 99% అదే. అంత ఊహించిన బ్రహ్మ పదార్థం ఏం కాదు అది కాజు.
కానీ కొంతమంది సీనియర్ ప్రేక్షకులు అంటే మా అర్థం ఏంటంటే ఒక 50 ఏళ్ళు దాటినటువంటి సినీ ప్రేక్షకులు బాహుబలిలో ఆ హీరో ప్రతి హీరో ఇద్దరు హీరో విలన్ క్యారెక్టర్స్ చేయాల్సినంత గొప్పగా చేయలేకపోయారు, డైలాగ్స్ చెప్పాల్సినటువంటి గొప్పగా చెప్పాల్సినంత గొప్పగా చెప్పలేకపోయారు అన్న భావాన్ని ఫస్ట్ పార్ట్లో వెలిబుచ్చారు. ఇది ఈ రోజుల్లో సమంజసమేనా?
అంటే ఒకప్పుడు జానపదం పురాణిక పద్యం, డైలాగ్ ఈ రెండే. దానవేశ్వర కన్నా దాంట్లో టెక్నికల్గా చాలా పూరు, కానీ పద్యం డైలాగు చాలా పవర్ఫుల్గా ఉండడం మూలంగా ఆ రోజుల్లో నాటకాలు కలవాడిన ప్రేక్షకులు విజిల్ చేసి వన్స్ మోర్లు కొట్టించుకొని మళ్ళా మళ్ళా డైలాగులు కూడా బాగా అమ్ముడుపోయారు బయట సీడీలు క్యాసెట్లు. కానీ ఈ రోజు ఏంటంటే ఆ పని ఫోటోగ్రాఫర్ది అయింది. సినిమాటోగ్రాఫర్ బలమైన సెంధిల్ లాంటి వాడు ఉంటే వీళ్ళకి డబ్బింగ్ ఆర్టిస్టులు ఉంటే సరిపోతుంది. వాయిస్ లేకపోయినా ఫర్ ఎగ్జాంపుల్ హీరోకి కూడా వాయిస్ కొంచెం మైనస్, రీ రికార్డింగ్లో దాంట్లో సరి చేసే ఎఫెక్ట్స్ వచ్చినాయి. అది వరకంటే హీరో ఖచ్చితంగా గుర్రం స్వారీ రావాలి, కత్తి యుద్ధం రావాలి. ఇప్పుడేం అక్కర్లా, గుర్రం డిజైన్ తగ్గిస్తున్నాడు, అవసరమైతే హీరోని కూడా గ్రాఫిక్స్లో చేస్తున్నారు. కాబట్టి ఇందులో వీళ్ళు అంత కష్టపడాల్సిన అవసరం లేదు. డైలాగ్ను కూడా ఈ పిల్లలు ఆ పాత డైలాగులు ఆ పాత పద్యం అవి పెట్టాలని ఎవరు అనుకోరు.
పోతే బాహుబలి 2లో ఈ సినిమాలో ఎమోషన్ పాళ్ళు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. ఈ ఎమోషన్ పాళ్లను ఇప్పుడున్న యూత్ క్యారీ చేస్తుందంటారా?
ఎమోషన్ అనేది యూత్ అనే కాదు, సెంటిమెంట్ ఎమోషనల్గా ఇండియా ఎప్పుడూ పెద్ద మార్కెట్. సీరియల్స్ కానీ ఏదైనా అది ఆడవాళ్ళకి సంబంధించిన సబ్జెక్ట్ అనుకోకండి. ఎమోషన్స్ సెంటిమెంటు ప్లే చేయకుండా సినిమా అనేది ఎక్కడ రక్తి కట్టదు. ఇందులో కూడా ఎమోషన్స్ భారీ మంచి రోలే ప్లే చేసినాయి. ఎందుకంటే ఫస్ట్ పార్ట్లో మీకు చాలా చోట్ల సూచించి వదిలాడు, వాటిని ఇప్పుడు ఇందులో కంటిన్యూ చేస్తాడు సెకండ్ హాఫ్లో. అవి లేకుండా అసలు డ్రామా ఎట్లా మొదలవుతుంది?
పోతే ఈ సెకండ్ పార్ట్లో వచ్చేసరికి యుద్ధ సన్నివేశాలు మొదటి పార్ట్ కంటే సెకండ్ పార్ట్లో ఎక్కువగా ఉన్నాయని, బాగున్నాయని ఓ టాక్ ఉంది. ఆ టాకే నిజమై ఈ ఎమోషన్ పార్ట్లు కూడా అన్నీ కుదిరితే ఈ సినిమా 1000 కోట్ల బెంచ్ మార్కును దాటేస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఇది అదే బయటకు వచ్చిన ప్రేక్షకుడు, యావరేజ్ ప్రేక్షకుడు కూడా సక్సెస్ చేస్తే మాత్రం 1000 క్రోర్స్ రీచ్ అవడం ఈజీయే. ఇది ప్రజెంట్ దీనికి ఉన్న గ్యాలపింగ్కి అది రీచ్ అవడం మార్కెటింగ్ ప్రకారం కరెక్టే. ఎందుకంటే అసలు డిజాస్టర్గా ఫస్ట్ అనుకున్న దాన్ని పూర్తి విరుద్ధంగా పోయే రకం మనిషి కాదు అతను. బయటకు వచ్చిన లోపలికి వెళ్ళిన ప్రేక్షకుడు పర్లేదు అనుకుని వచ్చినా చాలు 700-800 కోట్లు వస్తుంది.
తెలుగు సినిమా పరిశ్రమలో రాజమౌళి గొప్ప దర్శకుడు, 10 సినిమాలు వరుసగా సూపర్ హిట్స్ ఇచ్చిన దర్శకుడు. కానీ తెలుగు చిత్ర పరిశ్రమ రాజమౌళిని అనుకున్నంత ఇదిగా పైన కూర్చోపెట్టట్లేదు అన్న ఒక టాక్ ఉంది, అది నిజమంటారా?
ఇది ఆ పైన కూర్చోబెట్టే టాప్ చైర్ అనేది ఆర్టిఫిషియల్గా ఒకటి ఇచ్చి అద్దెకిచ్చుకునేది కాదు. అతనికి ప్రజల్లో ఉంటే ఆటోమేటిక్గా అతనే ఫస్ట్ ఉంటాడు. కానీ వీళ్ళేదో ఒక సన్మాన సభ పెట్టి ఇతను నంబర్ 1, ఈ నంబర్ 1, 2 ఎవరు వాళ్ళు విశాఖపట్నంలో ఉడికిస్తారు, విజయవాడలో ఉడికిస్తారు. కాబట్టి దాని దాని సంబంధం లేదు. ఎవరైతే మంచి డైరెక్టర్ అంటే ఒక 10 మందిని అడిగితే తెలిసిపోతుంది అది ఆటోమేటిక్గా. ఎందుకంటే అతని అసలు అన్మ్యాచ్డ్ మన తెలుగు ఇండస్ట్రీలో ఈరోజు ఒక అన్మ్యాచ్డ్ డైరెక్టర్. ఎందుకంటే అతనికి ప్లస్లు మైనస్లు చెప్పడం కాదు, ఆ స్టేజ్కి వెళ్ళినాడు ఎవరు లేరు, ఈ ఇంటర్నేషనల్ స్టేజ్కి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. తెలుగు సినిమాకి ఈ స్టేజ్లో ఉన్న డైరెక్టర్ ఎవరున్నారు అసలు ఇంతవరకు? ఎవరూ లేరు. కాబట్టి ఆ రాజమౌళి అతను is unique.
మీరు చూసిన ఈ సినిమా ఇదిలో ఇంతవరకు ఒక సినిమా కోసం ఇంత క్యూరియాసిటీగా ఎదురు చూసిన సందర్భం మరే చిత్రానికైనా ఇంత ముందు ఉందంటారా?
ఇంత క్యూరియాసిటీగా పార్ట్ 2 దాదాపు లేదు. పార్ట్ 2కి ఎదురు చూసింది అయితే దాదాపు లేదు. ఒకే సినిమా పెద్ద సినిమాలు వచ్చినప్పుడు మేరా నామ్ జోకర్ రాజ్ కపూర్తో వచ్చింది, చాలా హై ఎక్స్పెక్టేషన్ మీద వచ్చి ఆయన 2 పాటలు తీయలేక ఒకే పాటలో పెద్దది 3 గంటల పైన 2 ఇంటర్వెల్స్ ఇచ్చి పెట్టాడు, అది ఫెయిల్ అయింది. చాలా మంచి సినిమా, ఈ రోజు రావాల్సిన సినిమా ఆ రోజు ఆ రోజు వచ్చింది, పోయింది. అట్లానే దాని యొక్క నెక్స్ట్ ఏమవుతుంది అనేది చూడాలంటే ఎవరన్నా ధైర్యం అప్పుడు మరో చేత పార్ట్ 2 తీస్తా అన్నారు, ఒక మంచి ఎపిక్ అది. బాలచందరు మీద కూడా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది, కానీ ఇప్పుడు లేదు, మన తీయలేకపోయారు. ఇది రెండు పార్ట్ 2 మీద ఇంత ఎక్స్పెక్టేషన్ హైక్ చేయటం ఇతను స్ట్రాటజీ ఎక్స్ట్రాడినరీ.
తెలుగు సినిమా పరిశ్రమకు రాజమౌళి వల్ల గుర్తింపు వచ్చిందా, లేక తెలుగు చిత్ర పరిశ్రమ వల్ల రాజమౌళికి గుర్తింపు వచ్చిందా?
సౌత్ సినిమా అంటారు, తెలుగు తమిళ అని ఒకే కాటన కడతారు నార్త్లో. ఈరోజు తెలుగు అనే ఒక ఇండస్ట్రీలో, ఎందుకంటే మలయాళం డైరెక్టర్లు పేరుంది, బెంగాలీ డైరెక్టర్లు పేరుంది, ఇండస్ట్రీ పరంగా బడ్జెట్లో చిన్న అయినా వాళ్ళకి ఓహో మంచి డైరెక్టర్లు ఎవరంటే వాళ్ళ పేర్లు చెప్తారు. ఇంతవరకు ఎవరు పెద్ద డైరెక్టర్ ఎవరంటే తెలుగు వాళ్ళ పేర్లు ఇంతవరకు ఎవరు చెప్పాల, అదేమంటే తమిళ డైరెక్టర్ పేర్లు చెప్తుండేవాళ్ళు అది వరకు నార్త్లో అయినా.
మణిరత్నం అని కానీ ఇట్లా ఇట్లా బాలచంద్రు ఈ ఆ స్టేజ్ డైరెక్టర్లు ఇంతవరకు రాలా. ఈ తెలుగు ఇండస్ట్రీని ఆ స్టేజ్ మీద నిలబెట్టింది మాత్రం ఇతనే.
సినిమాలకు సంబంధించిన మరో వ్యక్తికి మనతో ఉన్నారు, వారితో కూడా బాహుబలిపై వారి అనుభవాలను పంచుకుందాం. చెప్పండి, బాహుబలి 2ని చూడడానికి జనాలకి ఇంత క్యూరియాసిటీ ఉంది, ఇది అవసరం అంటారా?
తప్పకుండా అవసరమే. ఎందుకంటే రాజమౌళి బాహుబలితో ఆ విధమైన సెన్సేషన్ క్రియేట్ చేసి భారతదేశం అంతా కాకుండా ప్రపంచవ్యాప్తంగా దాన్ని ఒక గొప్ప సినిమాగా తీసుకొచ్చాడు కాబట్టి డెఫినెట్గా రెండో పార్ట్కి ఆ క్రేజ్ అనేది వచ్చింది.
మీరు గతంలో దాదాపు ఎన్నో సినిమాలు చూసుంటారు, ఆ సినిమాల్లో లేనిది బాహుబలిలో ఏముందని మీరు అనుకుంటున్నారు?
ఏముంది లేదని కాదు, అన్నీ దాదాపు కథలన్నీ ఒక రకంగానే ఉంటాయి. దాని స్క్రీన్ ప్లే కానీ తీసే విధానం కానీ మార్పు ఉంటుంది.
ప్రజెంటేషన్
ప్రజెంటేషన్ ముఖ్యం, స్క్రీన్ ప్లే కానీ ప్రజెంటేషన్ కానీ ముఖ్యం. దానికి తగ్గట్టు రాజమౌళి గొప్ప సినిమాలు తీసిన అనేక దర్శకులు ఇంతకు ముందు ఉన్నా ఇప్పుడు దాన్ని మార్కెటింగ్ పరంగా అసలు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సినిమా భారతదేశం నుంచి వస్తున్న సినిమా అంటే ఒక విధమైన క్రేజ్ ఏర్పడేటట్టుగా చేశాడు. అది అతని గొప్పతనం. అతను మార్కెటింగ్ చేయడంలో కృతకృత్యుడయ్యాడు. దక్షిణాది భాషల్లోనే కాకుండా హిందీలో కూడా పార్ట్ 1ని బాహుబలి 1ని అక్కడ అంతకుముందు మన తెలుగు సినిమాలు కానీ తమిళ సినిమాలు కానీ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమాలు కూడా 20 కోట్లు మించి కలెక్షన్స్ వసూలు చేయలేదు. బాహుబలి 100 కోట్లు దాటిపోయింది. ఆ విధంగా ఇప్పుడు రెండో పార్ట్ని ఇంకా దానికి అధిగమించి ఇంకా ఎక్కువ క్రేజ్తో మొత్తం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నారు. అందువలన ఈ 2 అనే దానికి ఒక్కసారి విశ్వవ్యాప్తంగా ఒక అంచనాలు పెరిగిపోయాయి.
మీరు ఒకసారి చెప్పండి, ఈ సినిమాలో పార్ట్ 1 చూసిన తర్వాత ఓ ప్రఖ్యాత సినీ నటుడు కైకాల సత్యనారాయణ గారు, సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్, దాదాపు ఒక 1500 నుంచి 2000 చిత్రాలు చేసినటువంటి సీనియర్ మోస్ట్ ఆర్టిస్టు కైకాల సత్యనారాయణ గారు, ప్రముఖ నటి జమున గారు తమ అభిప్రాయాలను వెల్లడిస్తూ బాహుబలిలో అంతలా ఏముంది అన్న ఓ చిన్న డౌట్ని వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది, వాళ్ళు వెలిబుచ్చడం జరిగింది. నిజంగానే అంత సీనియర్ ఆర్టిస్టులకి ఆ విధంగా ఎందుకు అనిపించింది అంటారు?
అంటే ఒక మహాత్మా గాంధీ కూడా 10 మందికి 10 మందికి నచ్చడు, ఆయన కూడా చంపినాడు, ఈ దేశంలోనే పుట్టాడు. అట్లానే వాళ్ళకి బహుశా జానపదం మీద మా పట్టు ఉండొచ్చు అనుకోవచ్చు, కానీ ఇంతమందికి ఒకళ్ళు బలవంతంగా ఇంజెక్ట్ చేసి క్రేజ్ సృష్టించలేరు కదా. Why don't they try? వాళ్ళు ఎందుకు ట్రై చేయలేదు? సమస్య అది కాదు వాళ్ళకి, ఎందుకంటే జానపదం వాటిల్లో వాళ్ళకి ఇప్పుడున్న నటుల్లో వాళ్ళ సీనియర్స్, వాళ్ళకి ఒక అభిప్రాయం ఉండొచ్చు, కానీ బహుశా వాళ్ళు ఈగో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళని కన్సల్ట్ చేయలేదు అని అనుకుని ఉండొచ్చు, అంత ఉద్దండలో మమ్మల్ని మాట అడగలేదే అని, మమ్మల్ని పెట్టుకోలేదు అని ఉండొచ్చు. కానీ ఇది మాత్రం అసలు యునానిమస్. ఎందుకంటే 10 మందిలో 10 మందిలో 9 మంది దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉన్నారు. లేకపోతే జానపదం సినిమాకి ఇంత మార్కెట్ ఎక్కడుంది అసలు? ఇంకా ఎంత గొప్ప నటులు, స్టేజ్ యాక్టర్లు అంటారు కొంతమంది, గగ్గయ్య, వేమూరు గగ్గయ్య, అలాంటి వాళ్ళ ఈ రోజు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి పెట్టినా కానీ నాటకం చూడడానికి ఫ్రీ టికెట్లు ఇచ్చినా ఎవరు వెళ్ళలేదు. అయితే ఈ రోజు మరి సినిమాకి రావాలంటే మరి డబ్బులు పెట్టి మరి అంతంత ఖర్చు పెట్టి ఫ్యామిలీ వెళ్ళాలంటే 2000 అవుతుంది. వాళ్ళ ఒపీనియన్ మనం బలవంతంగా పర్చేజ్ చేయలేం కదా. కాబట్టి వాళ్ళని ఇంటి దగ్గర నుంచి థియేటర్లకి లాక్కు రావడంలో రాజమౌళి సక్సెస్, అందులో అసలు ఎటువంటి సమస్య లేదు.
మన ఇండియన్ సినిమాల్లో పీకే, దంగల్ పెద్ద చిత్రాలని చెప్తున్నారు. వాటిని క్రాస్ చేసి ఈ సినిమా ముందుకు దూసుకెళ్ళిద్దని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా. ఇది నా ఉద్దేశంలో 1000 కోట్ల పైన కలెక్ట్ చేస్తుందని నేను ఊహిస్తున్నా. దంగల్ ఇప్పటి వరకు అత్యధికంగా వసూలు చేసింది అంటున్నారు. దంగల్ని కూడా ఇది క్రాస్ చేస్తుందని ఆ విధమైన క్రేజ్ ఇప్పుడు ఏర్పడింది కాబట్టి తప్పకుండా 1000 కోట్లకి రీచ్ అవుతుందని నా ఉద్దేశం.
ఇంతలా ఓ తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా ఓ డిస్కషన్ తీసుకొచ్చేటటువంటి రాజమౌళికి ఫైనల్గా మీరు ఇచ్చే సర్టిఫికేట్ ఏంటి master?
Rajamouli uncomparable, unmatchable, is unique. ఇంకోళ్ళని compare చేయలేం. ఒక ఆర్డ్ శిల్పం, దాన్ని వెలగట్టలేం.
ప్రస్తుతం ఇప్పుడు యూత్ జనరేషను ప్రేమ కథలు, లవ్ సబ్జెక్టు మీదే మొత్తం తిరుగుతూ ఉన్న ఈ రోజుల్లో రాజమౌళి చేసిన ప్రయోగం 5 ఏళ్లలో తన చుట్టూ, తన బాహుబలి చుట్టూ అందరినీ ఎలా తిప్పుకోవడంలో ఇది ఎలా సాధ్యమైందంటారు?
ఇది ఒక డిఫరెంట్ జోనర్ ఫిలిం కాబట్టి అది సాధ్యమైంది. ప్రతి ఒక్కళ్ళకి నచ్చే విధంగా కథ, జానపదం కానీ అటు రాజుల కాలం నాటి కథ కానీ, ఇప్పుడు వస్తున్నవన్నీ ప్రేమ కథలు, లేకపోతే ఈ స్మగ్లింగు, ఈ చేజింగ్లు, హారరు, ఈ జోనర్స్ నుంచి ఇది ఒక డిఫరెంట్ జోనర్ కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షకుడు, కుటుంబం, ఇంటిల్లిపాది కుటుంబం మొత్తం చూడగలిగే, పైగా ఆరోగ్యవంతంగా తీస్తున్నాడు అతను.
ఆరోగ్యవంతమైన
సెక్స్ కానీ వల్గారిటీ కానీ ఏ విధమైన ఇది లేకుండా క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తీయడం బట్టి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ చైనా ఒక 100 దేశాల్లో బాహుబలి పార్ట్ 1 రిలీజ్ చేశారు. అన్ని దేశాల వాళ్ళు ఆదరించడానికి కారణం అదే కథా బలం కానీ ఒక డిఫరెంట్ జోనర్ ఫిలిం ఇప్పుడు ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా రావట్లేదు. ఇంగ్లీష్ ఫిలిమ్స్ కానీ హాలీవుడ్ ఫిలిమ్స్ కూడా మోస ధోరణిలో వస్తున్న సినిమాలే తప్ప ఈ విధమైన డిఫరెంట్ జోనర్ సినిమాలు తీయట్లే వాళ్ళు. అందుకని ఇతను ఆ విధమైన సినిమాని ఎంచుకోబట్టి, ఆ జోనర్ ఎంచుకోబట్టి ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ అయ్యాడు.
ఫైనల్గా ఈ సినిమా టికెట్లు థియేటర్స్లో బ్లాక్లో 200, 300, 500, 1000, 1500, 2000 రూపాయలు అమ్ముతున్నారని చెప్తున్నారు. ఇది సినిమాకి ఆరోగ్యకరమని మీరు భావిస్తున్నారా?
అంటే గతంలో సినిమాలు వచ్చేయి యూత్ యూత్కు కొంత క్రేజ్ ఉండేది. ఈ aged fellows, aged senior citizens ఇలాంటి వాళ్ళు కూడా కొన్ని సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఇప్పుడు యూత్ దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ దాకా బాహుబలి మానియా ఉంది. ఈ టికెట్ ఎంత దాకా అయినా పోవచ్చు, ఎవరైనా కొనటానికి అవకాశం ఉంది. పోతే రాజమౌళి కట్టప్ప అసలు బాహుబలిని ఎందుకు చంపాడనేది ఒక పెద్ద సస్పెన్స్, అది ఒక క్రేజు. రాజమౌళి అనే అతను డైరెక్టర్గా ఎంతమంది వచ్చారు, రాజమౌళి స్థాయి ఏంది ఫీల్డ్లో నెంబర్ 1 2 అనేది వేరు కాదు. కానీ మన కుటుంబంలో ఒక మనతో పాటు తిరిగే అబ్బాయి ఒక సినిమా తీస్తున్నాడు అనే భావన అతను చూస్తుంటే కనపడతా ఉంది. రాజమౌళి అనే వ్యక్తిని చూస్తుంటే మన ఇంట్లో మనిషి ఈ అబ్బాయి అనే, ఈ అబ్బాయి మంచి సినిమాలు తీస్తున్నాడు, మన మనిషి అనే భావన కనపడటం వలన రాజమౌళి Baahubali 2 ఈ క్రేజ్ అనేది ఖచ్చితంగా ఉందండి జనంలో. టికెట్ ఎంత దాకా అయినా పోవచ్చు, దాన్ని ఇష్ట ప్రకారం కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటుంటారు. దానికి కొంత ప్రభుత్వం కూడా కొంత చర్యలు తీసుకుని ఇలాంటి బ్లాక్ లేకుండా చేయాలని ఆలోచన ఉంటుంది. కానీ ఎంత పోద్ది అనేది పోయేవాళ్ళు కొంటారు, డబ్బులు ఉండేవాళ్ళు డిమాండ్ బట్టి, సప్లై డిమాండ్ బట్టి రేట్లు ఎప్పుడూ ఉంటాయి.
పోతే బాహుబలి మేనియా గురించి చెప్తున్నారు. ఈ బాహుబలి మేనియా అంటే ఇప్పుడు బాహుబలి మేనియా ఉంది, కానీ ఇలాంటి సినిమాలు గతంలో ఎన్నో ఉన్నాయి అని ఒక 50 ఏళ్ళు పైన పడిన వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ బాహుబలికే ఇలాంటి క్రేజ్ ఎందుకు వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
తెలుగు ఖ్యాతిని ఇప్పుడు ఇనుమడింపజేశాడు రాజమౌళి అనేది వాస్తవం. గతంలో కూడా తెలుగు సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి పొందిన సినిమాలు బోల్డెన్ని ఉన్నాయి. అలా ఉదాహరణకు తీసుకుంటే మాయాబజార్ తీసుకుంటే అతి తక్కువ పెట్టుబడితో తీసి ఇప్పుడు కాలమానం ప్రకారం ఇప్పుడున్న టికెట్ రేట్ ప్రకారం చూస్తే దాదాపు ప్రపంచవ్యాప్తంగా 15 కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే మాయాబజార్తో తెలుగువాడు ఉండడు. 15 కోట్ల మంది ఇంటూ 100 రూపాయలు ఇప్పుడున్న యావరేజ్ చూస్తే అదే 15,000 కోట్లు ఎంతో కలెక్ట్ చేసి ఉండాలి ఇప్పుడు లెక్క ప్రకారం.
ఇంక్లూడింగ్ రాజమౌళి.
అటువంటి గొప్ప సినిమా. అట్లాగే దానవీరశూరకర్ణ 30 రోజుల్లో 3 పాత్రలతో అనేటానికి ఆయనే దర్శకత్వం వహించి ఆయనే నిర్మాతగా 30 రోజుల్లో షూటింగ్ చేసి అద్భుతంగా తీసిన ఆ సినిమా కూడా ఇప్పుడు కాలమానం ప్రకారం చూసిన ప్రేక్షకులు ఇప్పుడున్న రేట్ల ప్రకారం చూస్తే ఇది 1000 కోట్లు ఏనాడో దాటిపోయి ఉంటుంది. అందుకని తెలుగులో అంతకుముందు ఇటువంటి గొప్ప సినిమాలు వచ్చినాయి.
అజరామర్
కాకపోతే ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం ఈయన దాన్ని గొప్పగా మార్కెటింగ్ చేయగలిగి తెలుగు సినిమా సత్తాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పాడు. Rajamouli is great.
ఫైనల్గా
లౌకిక సినిమా చూసినంత మంది కనుక ఈ సినిమాని చూస్తే ఖచ్చితంగా 1000 కోట్ల మార్కుని రీచ్ చేస్తారు, ఇంకా ఎక్కువే డబ్బులు రావడానికి అవకాశం.
1000 కాదు, ఇంకా ఎక్కువ ఇప్పుడున్న డబ్బుల ప్రకారం.
లవకుశ ఆ రోజుల్లో బండ్లు కట్టుకొని వచ్చి పల్లెటూళ్ళ నుంచి వచ్చి ఆ రకంగా విపరీతమైన జనం చూశారు. ఇక్కడ డబ్బులు పెరిగినాయి కానీ ప్రేక్షకులు ఆ మాత్రం చూస్తే ఈ సినిమా 1000 కోట్లు కలెక్ట్ చేయడం అనేది పెద్ద సమస్య కాదనుకుంటాను.
మాస్టర్,
నా అభిప్రాయం కూడా విను. ఇందులో ఇప్పుడు వీళ్ళిద్దరు చెప్పినట్టు అది వరకు ఆ సినిమాలు లేవని కాదు. ఇప్పుడు మల్లీశ్వరి కానీ, మాయాబజార్ కానీ, లవకుశ కానీ ఆ రోజుల్లో కలెక్షన్తో కొలిచేవాళ్ళు కాదు.
మాయాబజార్ 10,000 కోట్లు వచ్చింది అంటే 15, అప్పుడు ప్రపంచవ్యాప్తంగా 15 కోట్ల మంది చూసుంటారు మాయాబజార్
ఎన్ని రోజులు ఆడి రిపీట్ ఉండేది. మళ్ళా శ్రీకృష్ణ పాండ్యం రెండోసారి వచ్చినప్పుడు, కన్యాశుల్కం రెండోసారి వచ్చినప్పుడు కూడా 100 ఆడింది. ఇప్పుడు అత్యంత భయంకరంగా ఆడిన 1000 కోట్లు దాటినా కానీ బాహుబలి రెండోసారి ఆడదు.
2 సార్లు.
ఎందుకంటే ఈ రోజున్న ఛానల్స్, టీవీ వీటి ప్రభావం వల్ల సెకండ్ ప్రదర్శనకు అవకాశం లేదు. రెండోసారి వచ్చి 100 రోజులు ఆడిన సినిమాలే ఉండవు. ఇప్పుడు స్కేల్ ఏంటి, ఫస్ట్ సారి ఆడినప్పుడు ఎంత డబ్బు వచ్చింది దాన్ని బట్టి ఉత్తమ చిత్రంగా వీళ్ళు అనుకుంటున్నారు. కానీ ఆ రోజు ఓ సినిమా బాగుంటే మళ్ళీ 10 సంవత్సరాలు 5-6 సార్లు వచ్చేది. మళ్ళీ 100 రోజులు ఆడిన సినిమాలు ఉన్నాయి, కన్యాశుల్కం, శ్రీకృష్ణ పాండవం ఇట్లాంటి. ఆ రోజు ఆ మెజర్మెంట్ పోయింది, ఈ రోజు మెజర్మెంట్ పోయింది. ఆ రోజు టైలరు, ఈ రోజు రెడీమేడ్, అంత తేడా. అలాంటిది 3-4 సార్లు కాదు 5 సార్లు కూడా వచ్చి మళ్ళీ మళ్ళీ కలెక్షన్స్ వచ్చిన సినిమాలు ఉన్నాయి. ఈ రోజు ఇంత బాగా ఆడుతారు, బాహుబలి 1200 కోట్లు వచ్చినా రెండోసారి రాదు, ఆడదు.
మీరు ఇందాక అన్నారు టైటానిక్ సినిమా అనేది ఒక చెరువులో వేసి ఒక 10 ఎకరాల్లోనో 5 ఎకరాల్లోనో ఒక షిప్పును తయారు చేసి ఆ సినిమా తీశారు, గ్రాఫిక్ తోటి తయారు చేశారు. జనానికి అది సముద్రంలో ప్రయాణం చేస్తున్నట్టే ఉంది, షిప్ ప్రయాణం చేస్తున్నట్టు సముద్రంలో జరిగినట్టు. గ్రాఫిక్స్ అనేది తీసేవాళ్ళు కూడా ఉంటుంది. ప్రతి గ్రాఫిక్స్కి ఉపయోగపడితే, గ్రాఫిక్స్ వాడితే అది సెక్స్ అవుతుంది అనుకుంటానికి వీల్లేదు. ఇప్పుడు బాహుబలిలో ఆ నీటి కొండ లాంటి ఇలాంటివన్నీ అందరికీ సాధ్యమయ్యేవి కాదు. గ్రాఫిక్స్ కూడా చాలా ఖర్చు. చూడాలా, ఆ నీటి కొండను చూడాలంటే చూస్తుంటే మనకి ఎలా ఉంది బాహుబలిలో నీటి కొండను చూస్తూ ఉంటే మనం ఎక్కడో ఉన్నట్టు ఉంది, తేలిపోతూ ఉన్నాం మనం. ఆ రకంగా సినిమాని గ్రాఫిక్తో తీయటం కూడా కష్టమే. బాహుబలి 2లో కూడా అలాంటి గ్రాఫిక్స్ తోటి తీస్తారని జనమంతా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయటం, దాన్ని భారీ అంచనాలు ఉండటం, ఇదంతా కారణం అని నేను అనుకుంటాను.
ఫైనల్గా 40 సంవత్సరాల క్రితం విడుదలైన దానవీర శూరకర్ణని ఈ రోజుకి గుర్తుపెట్టుకొని మాట్లాడుకుంటా ఉన్నారు. దాని గురించి ఈ సినిమాని కనీసం ఒక 5 సంవత్సరాలైనా గుర్తుపెట్టుకొని మాట్లాడుకుంటారని మీరు అనుకుంటున్నారా?
ఇది ఇప్పుడు ఇదే ఇదంతా ఇదే ఫాస్ట్ ఫుడ్ లాంటిది. ఎంత మంచి బిర్యానీ కూడా రెండో రోజు పనిచేయదు. అది అదే సద్దన్నం 3 రోజులైనా తినచ్చు. అది ఇది తేడా అంతా.
ఇప్పుడు సినిమా చరిత్ర అనేది బిఫోర్ అడవి రాముడు, అడవి రాముడు తర్వాత అన్నారు. అట్లానే బాహుబలి కూడా before Baahubali, after Baahubali cinema collections కానీ ఏదన్నా కానీ కంపేర్ చేయడానికి బాహుబలి తర్వాత కాలం, బాహుబలి ముందు కాలం అనేది మాత్రం ఖచ్చితంగా లెక్కలేస్తారండి. ఇక రాబోయే కాలంలో కొలతలు అయ్యి.
చూశారుగా, మార్నింగ్ టైంలో ఓ కాఫీ క్లబ్లో కూర్చొని మాట్లాడుకున్నటువంటి బాహుబలి గురించి ఎనాలిసిస్ ఎలా ఉంది, బాహుబలి చిత్రంపై ఓ సినిమా ప్రియులకి ఎనాలిసిస్ ఎలా ఉంది, బాహుబలి గురించి ఏమనుకుంటున్నారో అని మనం చూసాం.